నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా తేజ అని ఒక పిల్లవాడున్నాడు. ఓ రోజు సాయంత్రం దగ్గరలో ఒక తోటలో ఆడుకోవడానికి వెళ్ళాడు. వాడికి ఒక ఉడత కనిపించింది. చూడంగానే ఓ రాయి తీసుకుని గురు చూసి దాన్ని కొట్టాలనిపించింది. రాయి తీసుకునేసరికి ఉడత తుర్రుమని పారిపోయింది. నాకెందుకు దొరకదు ఉడత అని ఆ ఉడతని వెంబడిస్తూ పరిగెడుతూ ఉండగా కాలికి ఓ రాయి తగులుకుని దబేలమని పడ్డాడు. చూసుకుంటే కాలి బొట్టనవేలికి చిన్న గాయమే, రక్తం కారుతోంది. అయ్యా అబ్బా అనుకుంటూ దగ్గరలో ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతట్లో అటువైపు వాళ్ళ అక్కొచ్చింది. చూసింది. అరే దెబ్బ తగులుచుకున్నావేంట్రా నువ్వు అని వాడి పక్కనే కూర్చుని చిన్న గుడ్డ ముక్కుంటే కాలికి చుడుతోంది. ఈలోగా ఇంకో ఉడత కనిపించింది ఆ పిల్లవాడికి, తేజాకి. ఇందాక నా నుంచి తప్పించుకుంటుందా, ఈసారి ఎలా తప్పించుకుంటుందో చూస్తాను అని పక్కనే ఉన్న ఒక రాయి తీసుకుని లేచి ముందుకు ఉరకబోతుంటే, ఒరే ఆగరా ఆగు, అలా ఉడతల్ని రాళ్ళు విసిరి కొట్టకూడదు, అసలు వాటి వల్లే ఈ చెట్లన్నీ ఇలా పెరిగి మనకు కావాల్సిన పువ్వులు, మనకు కావాల్సిన కాయలు, పళ్ళు ఇస్తున్నాయి తెలుసా అని వాళ్ళక్క చెప్తే, ఏంటి భలే చెప్తావు, ఉడతల వల్ల ఈ చెట్లన్నీ వచ్చాయా, సరే సర్లే నువ్వు చెప్పే మాటలు నేను నమ్మాలి అని ఓ నవ్వు నవ్వుకున్నాడు. అలా కాదు నువ్వు ఆగు, నేను చూపిస్తాను చూడు, చప్పుడు చేయకుండా రా అని వాడి చేయి పట్టుకుని నెమ్మదిగా కొన్ని అడుగులు ముందుకు వెళ్ళి ఇంకొక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూడు, అటువైపు ఏమవుతుందో చూడు అని చప్పుడు మాత్రం చేయకే అంటే చెట్టు చాటు నుంచి అవతల వైపుకి తొగ్గు చూస్తున్నారు వాళ్ళు. ఇంతట్లో ఒక ఉడతొచ్చింది. ఉడతొచ్చి ముందు కాళ్ళతోనే కిందన అలా మట్టి లాగుతూ ఉంటే కాసేపటికి చిన్న గొయ్యి ఏర్పడింది. వెంటనే ఆ ఉడత ఏం చేసింది, నోట్లో అప్పటిదాకా దాచుకున్న గింజలుంటాయి, ఆ గింజల్ని ఆ గొయ్యిలో ఊసేసింది. ఊసేసి మళ్ళీ మట్టి కప్పేసి తుర్రుమని పారిపోయింది.
దా ఇలా కూర్చో అని తేజతో వాళ్ళ అక్క పక్కన కూర్చోపెట్టి ఉడతలు ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి ఎగురుతూ వాటి ఆకలి తీర్చుకోవడానికి ఎన్నో గింజలు సేకరించి తింటాయి. ఒక్కోసారి ఈరోజు వాటికి కొన్ని గింజలు దొరికితే మర్నాడు వాటికి అసలు ఏం దొరకకపోవచ్చు. అందువలన ఎక్కడ తినడానికి ఆహారం దొరకకపోతే ఇబ్బంది లేకుండా ఉండడం కోసమని అవి నోట్లో చాలా గింజలు పెట్టుకుని ఇలా గొయ్యి తవ్వుతాయి. గొయ్యి తవ్వి దాచుకుంటాయి. ఒకవేళ ఎప్పుడు గింజలు దొరకకపోతే వచ్చి గొయ్యి తవ్వుకుని ఆ గింజలు తిని ఆకలి తీర్చుకోవచ్చని. కానీ వచ్చిన బాధ ఏంటంటే పాపం అవి ఎక్కడ గొయ్యి తవ్వి గింజల్ని పాతి పెట్టుకున్నాయో ఆ స్థలం మర్చిపోతాయి. వాటికి జ్ఞాపక శక్తి తక్కువ, వెంటనే మర్చిపోతాయి. అలా మర్చిపోవడం వల్ల ఏమవుతుంది, ఆ గింజలు అవి గొయ్యిలో ఉండిపోతాయి కదా. కొంతకాలానికి ఏ వర్షమో పడినప్పుడు ఆ గింజలు ఆ నీటిని, నేలలో ఉన్న సారాన్ని అందుకుని మొలకెత్తాయి. అలా చెట్లు వస్తాయి. కాబట్టి మన ఇవాళ అనేక రకాల కాయలు పళ్ళు తింటున్నామంటే ఇలాంటి చెట్లన్నీ మొలకెత్తి ఎదగడానికి ఉడతలు కూడా కారణమే రోయ్. మరి ఇందాక నువ్వు ఒక ఉడతను వెంబడిస్తూ రాయి తగులుకుని పడ్డావే, నొప్పెడుతోందే నీకు, కాలికి చిన్న గాయమైంది, రక్తం కారుతోంది. మరి నువ్వు రాయి విసిరినప్పుడు ఏ ఉడతకో ఇంకో జంతువుకో తగులుతుంది, మరి వాటికి దెబ్బ తగులుతుంది, గాయమవుతుంది, మరి వాటికి బాధ అయిదా? మనకి ఎలాగైతే గాయమైతే బాధ కలుగుతుందో, నోరు తెరిచి చెప్పుకోలేకపోయినంత మాత్రాన, అరవలేకపోయినంత మాత్రాన జంతువులకు కానీ చిన్న చిన్న జీవాలకు కానీ దెబ్బ తగిలితే వాటికి ఏం బాధ కలగదు అనుకోకూడదు. మనకి ఎలా బాధ కలుగుతుందో అలా ఆ జంతువులకి, పక్షులకి, వాటన్నిటికీ కూడా బాధ కలుగుతుంది. కాబట్టి వాటిని మనం ఏ రోజు సరదా కోసం, మన సరదా కోసం బాధ పెట్టాలని ఆలోచించకూడదు. సరే చీకటి అవుతుందా, ఇంటికి వెళ్దాం అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని తీసుకుని ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోతుంది.